హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. సో ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగులకు సంబంధించి, ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించి డిఏ బకాయిలపై చంద్రబాబు శుభవార్త చెప్పబోతున్నారనే న్యూస్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇది ఈరోజు చర్చలు అయితే జరుగుతున్నాయి. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. ఏపీ ఉద్యోగులకు దీపావళి కానుక అయితే రాబోతున్నట్లుగా తెలుస్తోంది. రేపు సీఎం ప్రకటించే అవకాశం ఉందంటున్నారు. ఎందుకు అని చూస్తే కనుక ఏపీలో ఉద్యోగులకు ఎప్పటి నుంచో ఊరిస్తూ వస్తున్న ఓ ప్రకటన విడుదలకు రంగం సిద్ధమవుతోంది. గతంలో కేబినెట్ భేటీ సందర్భంగా ఈ ప్రకటన వస్తుందని భావించిన చివరి నిమిషంలో వాయిదా పడిపోయింది. దీంతో దీపావళి కానుకగా రేపు ప్రకటన చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇందుకోసం ఇప్పుడు ఆర్థిక శాఖతో పాటుగా ఇతర ఉన్నతాధికారులతో కూడా సిఎస్ చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆయన విజయానంద్ గారు అయితే తుది చర్చలు జరుపుతున్నారు. అనంతరం సీఎం చంద్రబాబు దీనిపై ప్రకటన చేయబోతున్నారు. రాష్ట్రంలో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చాక కూడా గత వైసీపీ సర్కారు తరహాలోనే ఉద్యోగుల యొక్క బకాయిలు అలాగే ఉన్నాయి. వీటితో పాటు పీఆర్సీ ప్రకటన, కమిషనర్ నియామకం, ఇతర ఆర్థిక ప్రయోజనాలు, హెల్త్ కార్డులు వంటి అంశాలన్నీ పెండింగ్లో ఉన్నాయి. వీటిపై ఉద్యోగుల్లో ఉన్న అసంతృప్తి అంతకంతకు పెరిగిపోతోంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని వీటిలో కొన్నైనా దసరాకు ప్రకటించాలని ఉద్యోగులు కోరినా ప్రభుత్వం స్పందించలేదు. దీంతో అసంతృప్తి మరింత పెరిగిపోయింది. ఇక ఈ నేపథ్యంలో ఇవాళ సీఎం చంద్రబాబు అమరావతి సచివాలయంలో సీఎస్ విజయానంద్ అలాగే ఆర్థిక శాఖలతో పాటు ఇతర ఉన్నతాధికారులతో కూడా భేటీ అయ్యారు. ఉద్యోగులపై ఉన్నటువంటి పెండింగ్ బకాయిలు ఎంత ఏంటి అన్ని వివరాలు అడిగి తెలుసుకుని వాటిపై ఇప్పుడు చర్చిస్తున్నారు. ఇప్పటి వరకు ఉద్యోగులకు ఐదు డిఏ డిఏలు బకాయి ఉన్నట్లుగా తేల్చారు. వీటితో పాటు పీఆర్సీ ప్రకటన పెండింగ్లో ఉంది. అది కుదరకపోతే కనీసం ఐఆర్ ప్రకటన అయినా ఖచ్చితంగా చేయాలని చెప్పేసి ఉద్యోగులు కోరుతున్నారు. ఈ నేపథ్యంలో వీటిపైన కూడా ఆర్థిక శాఖతో సీఎం చర్చలు అయితే జరుపుతూ ఉన్నారు. ఇప్పటికే పెండింగ్లో ఉన్న డిఏలో ఒకటి విడుదల చేయాలన్నా కూడా ఇప్పుడు నూట అరవై నాలుగు కోట్లు ఖర్చు అవుతుందని ఆర్థిక శాఖ అధికారులు అయితే అంచనా వేసి చెప్తున్నారు. అంటే ఐదు డిఏల్లో కనీసం ఒకటి రెండు డిఏలన్నా దసరాకు ప్రకటించమని చాలా మంది అడిగారు ఉద్యోగులు. సో కనీసం ఇప్పుడు ఒకటి ప్రకటించాలన్నా నూట అరవై నాలుగు కోట్లు అవుతుందంట. అయితే ఒక డిఏతో పాటు మరో అంశం పైన కూడా ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్లు తెలుస్తుంది. వీటికి ఎంత ఖర్చు అవుతుంది దానిపై దేనిపై ఇది ఇవాళ క్లారిటీ వచ్చేస్తే తుది అంచనాలు ఖరారు చేసి రేపు సీఎం చంద్రబాబు రేపు సాయంత్రానికి అయితే ఉద్యోగులు గుడ్ న్యూస్ చెప్పే అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే మొత్తం ఎంత అవుతుంది ఏంటి అన్ని అధికారులు చంద్రబాబు సీఎం చంద్రబాబు వివరాలు సమర్పించిన తర్వాత వీటి ఆధారంగా ఒక నిర్ణయం తీసుకొని రేపు సాయంత్రానికి అయితే కనుక గుడ్ న్యూస్ చెప్పే అవకాశం ఉందని భావిస్తున్నారు. మరి రేపు సాయంత్రం వరకు ఆగాల్సిందే అధికారికంగా ప్రకటన వచ్చే వరకు. సో ఓవరాల్గా ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అలాగే ఐఆర్ ప్రకటించాల్సి ఉంది, పీఆర్సీ కూడా కమిషనర్ అయి నియమించాల్సి ఉంది. చాలా అయితే ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నాయి. త్వరలో ఉద్యోగులు ధర్నాలకు కూడా దిగబోతూ ఉన్నారు. వచ్చే నవంబర్ నెలలో అయితే కనుక మేము ధర్నాలకు కూడా దిగుతామని ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేశారు. సో ఈ నేపథ్యంలో ఇవాళ చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.